ఎమ్మిగనూరు మండలంలో మాస్మాన్ దొడ్డి గ్రామంలో మేము వాల్మీకి విగ్రహ విగ్రహం ప్రతిష్ఠించినాము. మాము పరమాన్నము, అన్నము, మజ్జిగ అన్ని అన్ని ఐక్లాస్
హలో, ఎంతో కష్టపడి ఘోరంగా కృషి చేసినారు.
హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఈరోజు మాస్మందొడ్డి గ్రామంలో వాల్మీకి విగ్రహ ప్రతిష్ఠ
ఆయనకు బీపీ చాలా పెరిగిపోయింది. ఆ బీపీని కంట్రోల్ చేయడానికి ఒక గ్లాసు మజ్జిగ వేయండి అప్ప.
జై వాల్మీకి, జై జై వాల్మీకి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
విగ్రహం ప్రతిష్ఠించినాము. మాము భార్యలందరూ చిన్నలు పెద్దలు ఊరుల గ్రామంలో మొత్తం పైన వాల్మీకి విగ్రహం ప్రతిష్ఠ చేసినాము. మరి ఆ ప్రతిష్టకి అందరూ వచ్చి సంతోషంగా మాకు ఆహ్వానించినారు. అందరికీ సంతోషము.
జై వాల్మీకి, జై జై వాల్మీకి, జై శ్రీరామ్,
జై వాల్మీకి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాస్మాన్ దొడ్డి గ్రామంలో ఈరోజు వాల్మీకి విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఈ వాల్మీకి విగ్రహ ప్రతిష్టకు ఎన్నో రోజుల నుంచి, దాదాపు నెల రోజుల నుంచి అందరూ కష్టించి అందరి ప్రతిఫలంగా ఈ రోజు విగ్రహ ప్రతిష్ట జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టకు చాలా మంది నాయకులు అందరూ హాజరయ్యారు. వాల్మీకి బాంధవులు అందరూ ఒకటిగా ఒక కుటుంబంగా ఉండి ఈ వాల్మీకి విగ్రహాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినాం.
జై వాల్మీకి,
ఇలాగే ఎప్పుడు వాల్మీకులందరూ ఐక్యతతో ఐకమత్యంతో ఉంటే ఏదైనా సాధించగలమని మనం ప్రూవ్ చేయాలి. వాల్మీకులు అంటే ఒకసారి
జై వాల్మీకి, జై శ్రీరామ్.
జై జై వాల్మీకి. అన్నం కార్యక్రమం జరుగుతుంది. చాలా అన్నం అడిగాము, అందరూ ఇక్కడ భోజనం చేసుకోవాలని కోరుతున్నాము.
తాగండి మజ్జిగ తాగండి.
ఏమన్నా ఒక రెండు మూడు ఆటోలు ఆపాలన్నా, రెండు మూడు ఆటోలు ఆపాలా. భోజనం భోజనం నిలబడిపోయింది.
Welcome back your channel Naidu Valmiki. ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాస్మాన్ దొడ్డి గ్రామంలో గ్రామ పెద్దలు ఈరోజు వాల్మీకి ప్రతిష్ట కార్యక్రమం బ్రహ్మాండంగా జరిపారు. అలాగే మరి ఎంతోమంది సహాయ సహకారాలతో మన జై వాల్మీకి కార్యక్రమం ఎంతో బ్రహ్మాండంగా జరిగింది. అందరూ ఇలాగే గ్రామ గ్రామాల్లో వాల్మీకి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు చేయాలని, మన వాల్మీకి కుల బాంధవులు అందరూ ఐక్యతగా ఉండాలని జై వాల్మీకి. ఫ్రెండ్స్, మరి వాల్మీకి కుల బాంధవులకు అలాగే మరియు మాస్మాన్ దొడ్డి గ్రామ ప్రజలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Naidu Valmiki YouTube channel like చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఆడపిల్లలే రాలేదు.
వెళ్ళండి. ఎవరు రాలేదండి, మహిళలు, పెద్దలు, పిల్లలు ఎవరు రాలేదు. వచ్చి భోజనం.